విద్యా కమిటీ ఛైర్మన్ ఎన్నికల్లో పాల్గొని ఛైర్మన్ మరియు వైస్ ఛైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలియజేసిన మంత్రాలయం తెదేపా సీనియర్ నాయకులు శ్రీ చూడి ఉలిగయ్య మరియు తెలుగు యువత వెంకటపతి రాజు, సతీష్ నాయుడు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నికల సందర్భంగా కౌతాలం మండలం నందు హై స్కూల్ మరియు కస్తూర్బా గాంధీ పాఠశాల చైర్మన్ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. ఇందుకు గాను విద్యార్థుల తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికైన ప్రతి పాఠశాల చైర్మన్ మరియు వైస్ చైర్మన్లు స్కూల్ అభివృద్ధికి, విద్యా అభివృద్ధికి పాటు పడాలని, ఎలాంటి సహాయ సహకారాలు అవసరం వచ్చినా స్థానికంగా అండగా ఉండి అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించే దిశగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు సురేష్ నాయుడు, లక్కే గోవిందు, కూటమి పార్టీ నాయకులు కురవ ఈరేష్, డాక్టర్ రాజనంద, ముక్కన్న, గొట్టయ్య, జనసేన మరియు కాకం రామాంజనేయులు, అమవలి, మల్లయ్య, చిరు, గిరి, గురు, నరసప్ప సార్, చంద్రన్న, రమేష్, కృష్ణ, బద్రి, లింగేష్, శ్రీరామ్, మైబు, నాగరాజు, సల్మాన్ మొదలగు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.